కార్యక్రమానికి వెళ్లే ముందు డాక్టర్ రవివర్మ గారు రేపటి ట్రెక్కింగ్ మన ప్రకృతి వ్యాలీలో మహాకరుణ ధ్యాన మహాచక్రంలో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ధ్యానం, సంగీతం, నృత్యం, శాకాహారంతో పాటు సేతు రామ్తా విజ్ఞానాలతో పాటు ట్రెక్కింగ్ అన్నది ఒక ప్రధానమైనటువంటి అంశం. మిమ్మల్ని అందరినీ కింగులుగా చేయడానికి రేపు ట్రెక్కింగ్ ఎలా ఉండబోతుందో రెండు నిమిషాల్లో వారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. ట్రక్కింగ్కి రాయించుకున్న వాళ్ళు ఎంతమంది? సరే, మాకు మూడు వందల పేర్లు వచ్చాయి. ఏంటంటే రిజిస్ట్రేషన్ లేకపోతే చాలా ఇబ్బంది. ఎందుకంటే మేము ఆ కొండ మీద మీకు ఫుడ్ అరేంజ్ చేయాలి. ఫుడ్ అరేంజ్ చేయాలంటే నాకు మూడు రోజులు అక్కడ నాకు ఎక్సర్సైజ్ చేయాలి. నేను మూడు రోజులు నేను ఎక్సర్సైజ్ చేస్తే మీకు ఫుడ్ అరేంజ్ చేయగలను. ఎటు నుంచి ఏం వెహికల్స్ వెళ్ళవు. లాస్ట్ టైం ఇక్కడ ఫుడ్ వండి మోసుకొని తీసుకెళ్ళాం పైకి. ఆ రోజు నైటు పెట్టగలిగాం. అక్కడికి లాస్ట్లో పది మందికి ఫుడ్ కూడా సరిపోలేదు. అలా ఉండకూడదు. ఈసారి ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే తీసుకెళ్ళగలం, ఎంతమంది అయినా పర్లేదు. అది మార్నింగ్ కాదు, ఈరోజు నైట్కే కంప్లీట్ చేయండి. రేపు మార్నింగ్ కూడా అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ నేను నిన్న పంపించాను మనుషుల్ని, ఈరోజు నేను వెళ్ళొచ్చాను, పైకి వెళ్ళొచ్చాను. ఎక్కడెక్కడ ఆపాలి ఏంటనేది మీకు ఎక్కడికి అలుపు లేకుండా, ఆయాసపడకుండా, కాళ్ళు పీకకుండా తీసుకెళ్తాను. మధ్య మధ్యలో అన్నీ ఇస్తూ దాహం, మజ్జిగ, టీ అలాంటివి ఇస్తూ తీసుకుని కొంచెం ఎర్లీగా బయలుదేరితే వెళ్తూ ఉండగానే మనం పైకి వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే చుట్టూ కొండలు, మనం కొండ మీదకి వెళ్ళట్లేదా, ఒక రెండు కొండలు మూడు కొండలు ఎక్కుతాం, ఆ తర్వాత ఇంకో నాలుగు కొండలు ఉన్నాయి, ఆ మధ్యలో ఉంటాం మనం. అది ఏంటంటే లాస్ట్ ఇయర్ మనం అందరం బయట పడుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే ఆ ఖాళీ ప్రదేశంలో చాపలు వేసుకుని పడుకున్నాం. ఇప్పుడు అక్కడ ఒక నాలుగు రూములు కట్టించాను. ఓకే, అక్కడ జెంట్స్ ఉండొచ్చు. ఇంకొంచెం ముందుకి మీకు అక్కడ వెహికల్స్ అరేంజ్ చేశాను. ట్రాక్టర్లు, రెండు కార్లు, రెండు జీపులు అరేంజ్ చేశాను. ఒక్కడి నుంచి ఒక్కొక్క ఒక వన్ అండ్ హాఫ్ కేఎం ముందుకెళ్తే ఇంకో గెస్ట్ హౌస్ కట్టాం. అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి. లేడీస్కి అక్కడ అకామిడేషన్ ఇస్తున్నాం. సో వంటలు అన్నీ అక్కడే, ఫుడ్ వంటలు అన్నీ అక్కడే. మీకు సాయంత్రం రేపు మెనూ కూడా చెప్పేస్తాను. కిచిడి అని చేసుకున్నాను మనం పూర్వం. కిచిడి అంటే బిర్యానీలు మనకి తర్వాత వచ్చాయి, దానికన్నా ముందు కిచిడి మనకి మనకు తెలిసిన వంట. రేపు ఆ కిచిడి, కర్డ్ రైస్, ఒక స్వీట్ రేపు సాయంత్రం భోజనం. ఎల్లుండి మార్నింగ్ ఎల్లుండి మార్నింగ్ టీ, జావా, చాలా బాగుంటుంది జావా అంటే. అది తాగి మీరు దిగిపోవడమే, పంపేస్తాం. మీరు మళ్ళీ భోజనం టైంకి ఇక్కడికి వచ్చేయండి. వెళ్ళేటప్పుడు మా కింద మజ్జిగిస్తాం, అయితే వెహికల్స్ ఉన్న వాళ్ళు గుమ్మకోట దాటి మనం గుమ్మకోట ఊళ్ళోంచి నడిచి వెళ్ళాం ఇంతకుముందు కొండ వరకు ఒక కిలోమీటర్. ఇప్పుడు అది కూడా రోడ్డు వేయించాం, కొండ దాకా రోడ్డు. మీరు కొండ దగ్గర వరకు నడకల్లా, వెహికల్స్ వెళ్ళిపోతాయి. వెహికల్స్ లేని వాళ్ళకి ఆటోలు చెప్పాం, ఒక పది ఆటోలు వస్తాయి. ఆటో ఛార్జ్ మాత్రం మీరు భరించాలి, మేము భరించలేం. కొండ వరకు దింపుతారు వాళ్ళు. వాళ్ళకి ఇక్కడ ఉన్న ఆటోలకి బిజీ, వాళ్ళు రోజు ఎక్కడికి ఎస్కోట, తమ్మన వలస వెళ్ళి వస్తుంటారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళి వస్తేనే వాళ్ళకి ఫుడ్. రేపు అవి క్యాన్సిల్ చేసుకుని మన కోసం వస్తున్నారు వాళ్ళు. అందుకని మనిషికి యాభై రూపాయలు తీసుకుంటారు దింపడానికి. మళ్ళీ ఎల్లుండి మార్నింగ్ మళ్ళీ ఉంటారు, రిటర్న్ యాభై రూపాయలు. అది వాళ్ళకి పే చేసేయండి. మీరు ఎక్కినప్పుడే ఇచ్చేయండి, దిగేకేస్తామని కాకుండా ముందు ఎక్కినప్పుడే ఇచ్చేయండి, ఇది మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది ఉండదు. సో ఈ ఏర్పాట్లు ఉంటాయి. రెండు, మరీ మోకాలు నొప్పులు మరీ లావు ఉండి ఏదో ఆవేశపడి రావద్దు, కొంచెం ఇబ్బంది పడతారు. అంటే ఇంత ముందు కన్నా రోడ్డు దారుణంగా ఉంది, రో పైకి రోడ్డు వేస్తున్నారు, అందుకని ట్రాక్టర్లు తిరిగేసారనమాట దాంట్లో. అంటే వాళ్ళు మెటీరియల్ తీసుకెళ్ళడానికి ట్రాక్టర్లు ఓన్లీ ఇంజిన్ లేవు, తొట్లు కాదు, ఆ ట్రాక్టర్ మీద తీసుకెళ్ళారన్నమాట. అవన్నీ నలిగిపోయి ఆ రాళ్ళు లేచిపోయాయి, జారిపోతారు. అంటే కొంచెం పెద్దవాళ్ళు అంటే వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు అలాంటి వాళ్ళు కొంచెం ఆగితే మంచిది. సరదా పడి వచ్చారంటే సరదా తీరిపోద్ది. ఎక్కడం పర్లేదు, దిగేటప్పుడు చాలా వెరీ డేంజర్. మీకు కర్రలు అవి ఇస్తాం. రెండు, మీరు టార్చ్ లైట్ కానీ సెల్ లైట్ కానీ మీ దగ్గర ఉంచుకోండి. మేము కొన్ని లైట్లు అయితే అరేంజ్ చేస్తాం. అక్కడ కరెంట్ ఉంది ఇప్పుడు, ఇంతకుముందు ఇబ్బంది లేదు, చీకట్లో ఉండక్కర్లే. కొంచెం లాస్ట్ ఇయర్ కన్నా కొంచెం బెటర్గా అరేంజ్ చేసాం. సో ఆల్రెడీ ఫుడ్ మెటీరియల్ రెండు ఇప్పుడు వెళ్ళిపోయింది, నైటే పంపించాను. వాళ్ళు ఎలా వెళ్తున్నారంటే సాలూరు వెళ్ళి సాలూరు నుంచి కొండ మీదకి వెళ్తారన్నమాట. మామూలు వెహికల్స్ వెళ్ళవు, బొలేరో అలాంటివి వెళ్తాయి. ఒక ఐదుగురిని మెటీరియల్ వేసి బొలేరో పెట్టి సాలూరు, ఇక్కడి నుంచి సాలూరు ఎంత అంటున్నారు, నూట ఇరవై కిలోమీటర్లు. సాలూరు నుంచి ఆ ప్లేస్కి ముప్పై ఐదు కిలోమీటర్లు, అంటే నూట ఇరవై మార్నింగ్ చేరతారు వాళ్ళు. అర్థమైందా? ఇక్కడ ఎంతమంది మేము ఎస్టిమేషన్ లెక్క వేసుకుని దాన్ని బట్టి పంపించి ఎప్పుడు వెళ్ళిపోయారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకెళ్తాం, ఎక్కువ మంది వస్తే అక్కడ మేము ఏం చేయలేం. వాళ్ళు రేపటి నుంచి అంతా అక్కడ అరేంజ్మెంట్ చేస్తారు. ఒక పది మంది మనుషులు, టెంట్లు కూడా వేయించున్నాం. సో అవి కూడా పాచిపెంట నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు టెంట్లు కూడా ట్రాక్టర్లు రేపు వెళ్తున్నాయి అన్నమాట. టెంట్లు, వంట సామాన్లు ఇవన్నీ. అంటే అంత అరేంజ్మెంట్ చేస్తే కానీ మీ ట్రెక్కింగ్ అనేది అంత ఆషామాషి కాదు.
అంటే ఎక్కడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో చేస్తున్నాం. సో మాకు సహకరించండి.
Thank you sir. ఈ ట్రెక్కింగ్కి ఏర్పాట్లు, ఇంత జాగ్రత్తలు, ఇంత భద్రత, ఈ మొత్తం ఖర్చునంతా రవివర్మ త్రిధర్మ ఫౌండేషనే భరాయిస్తూ భోజనం కూడా రేపు వారే అక్కడ అందరికీ ఏర్పాటు చేస్తున్నారు. జీవితంలో ట్రెక్కింగ్కి వెళ్తే ఒక్క ట్రెక్కింగు వంద అనుభవాలను మనకు నేర్పిస్తుంది. అవి ఎంత అద్భుతం అన్నది మనం చెప్పుకుంటే రెండు మూడు గంటలు పడుతుంది. కాబట్టి ట్రెక్కింగ్కి వెళ్ళగలిసినటువంటి ఇంట్రెస్ట్ ఉండి, శక్తి ఉండి, సహనం ఉండి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఈ సద్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, రవివర్మ గారు ఈ ప్రకృతి వ్యాలీకి మనకి ఒక పెట్టని కోట, ఒక చక్కటి అండ. సో వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ
మళ్ళీ రాత్రి క్లాస్ బాగుందా ఎథనిక్ విలేజ్లో? మళ్ళీ ఈరోజు night nine to ten thirty class ఉంది, వచ్చేవాళ్ళు రావచ్చు. నమస్కారం.
Thank you. అంతరించిపోతున్న మన సాంప్రదాయాలని, వాటికి ఉపయోగించే వస్తువుల్ని మీ అందరికీ పరిచయం చేయడమే ఎథనిక్ విలేజ్ యొక్క ముఖ్య లక్ష్యం. Thank you very much. Thank you sir. ఇప్పుడు మనం మన ప్రధాన ఘట్టం ఈ కార్యక్రమాల్లో స్త్రీ శక్తి సమ్మేళనం ప్రారంభించుకోబోతున్నాము. ఈరోజు మనం మొదటగా దాట్ల సీతాదేవి గారికి ఇప్పటికే మనం అద్భుతంగా సత్కరించుకోవడం జరిగింది. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మేడం స్వర్ణమాల పత్రిజీని అధ్యక్షత వహించడానికి గట్టిగా చప్పట్లతో ఆహ్వానిస్తూ.